పోలీసు వారు కొంచెం గట్టిగా పట్టుకోవాలండి. బారికేడ్లను వదిలి వచ్చే వారిని అసలు కంట్రోల్ చేయకండి, కంట్రోల్ చేయండి. వారిపైన ఎట్టి పరిస్థితుల్లో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మర్చిపోకండి. సార్.
మళ్ళీ ట్రై చేయలేవు. మబ్బి తీస్తాను వీడియో.
హాయ్ గైస్, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు ఖైరతాబాద్లో మహాగణపతి నిమజ్జనం జరిగింది కదా, అక్కడ వీడియో నేను లైవ్ పెట్టాలనుకున్నాను. అక్కడ సిగ్నల్స్ అన్నీ తీసేశారు, అసలు సిగ్నలే లేదు. కానీ ఎంత బాగున్నాడంటే వినాయకుడు, అసలు ఆయనని చూస్తూ ఉంటే నిజంగా గణపతి కిందికి దిగొచ్చిండా అన్నట్టుగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం, అందుకే అలా ఫీల్ అయ్యాను. కానీ చాలా బాగుంది. కానీ ఎంతసేపు చూసే ఆనందపడ్డామో అంత బాధ అనిపించింది, అంటే గంగమ్మ ఒడికి చేరగానే. కానీ గణపతి బప్పా మోరియా అనుకుంటూ చాలా బాగా ఎంతమంది జనాలు వచ్చారు. మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు అసలు జనాలే లేరు. గణపతి స్టార్ట్ అయ్యాడు అనగానే ఎంతమంది వచ్చారో. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు నడుచుకుంటూ అంట. ఆయనని మేమైతే చూడలేదు. కానీ గణపతిని మాత్రం అందరూ ఎందుకు బాధపడతారో నాకు ఈ రోజు అనిపించింది. ఎందుకంటే నేను గణపతిని ఎప్పుడు పెట్టలేదు, ఎప్పుడు చూడలేదు. ఖైరతాబాద్లో కూడా వినాయకుని చూడడం ఫస్ట్ టైం నేను. ఆ ఫీలింగ్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు కూడా చూపించాలనుకున్నా ఫ్రెండ్స్, కాకపోతే మిస్ అయిపోయింది. అక్కడ సిగ్నల్స్ అన్ని కట్ చేశారంట, ఎందుకంటే డ్రోన్ కెమెరాలు తిప్పుతారని అక్కడ సిగ్నల్స్ ఏం ఉంచలేదు, ఏ లైవ్ లేదు. జస్ట్ అంతా గవర్నమెంట్దే నడిచింది. ఓకే ఫ్రెండ్స్, అన్ని వీడియో నేను ఇప్పుడు పెట్టాను. ఈ వీడియో మాత్రం ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది, మిస్ కాకండి. Bye friends.
ఉన్నా సరే పక్క వారి గురించి ఆలోచించండి. అందరము ఆ గణేశుని బిడ్డలమే. సార్, అక్కడ బారికేడ్లను మూసి ఉంచండి సార్. బారికేడ్లను ఎవ్వరు కూడా నెట్టవద్దు, బారికేడ్లను నెట్టవద్దు, బారికేడ్లను మూసేసేయండి సార్. బారికేడ్లను ఇంకా మూసేసేయాలండి.
బ్యారికేడ్లను మూసి ఉంచండి, బ్యారికేడ్లను నెట్టవద్దండి. ఏమంటే ప్రజలకు ఇబ్బంది కలిగించద్దు, తోటి ప్రజలకు ఇబ్బంది కలిగించద్దు. ఆడవాళ్ళు అసలు చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు సీసీ కెమెరాల్లో అన్ని కూడా ఇక్కడ చూడబడుతున్నాయి. సీసీ కెమెరాల్లో ఇలా రావడానికి వీల్లేదండి, ఇలా రావడానికి వీల్లేదు. మేడం మీరు ఇక్కడ లేవాలి. Clear madam, what is it? బ్యారికేడ్లు కనుక కంపార్ట్మెంట్ ఫుల్ అయిపోతుందండి, కొంచెం బారికేడ్ క్లోజ్ చేసేసేయాలండి. ఇలా రాకూడదు సార్, ఎట్టి పరిస్థితుల్లో సార్ కంపార్ట్మెంట్ ఫుల్ అయిపోతుంది, బారికేడ్ క్లోజ్ చేయాలి. పోలీసు సిబ్బందికి కంపార్ట్మెంట్ ఫుల్ అయిపోయింది, బారికేడ్ క్లోజ్ చేసేసేయండి. చంటి పిల్లలతో ఉన్నారు, తోసుకోకండి. చంటి పిల్లలతో ఉన్నారు, తోసుకోకండి. ఎలక్ట్రికల్ పైన రేకుల పైన ఎక్కారండి, చాలా అంటే చాలా ప్రమాదం. ఎలక్ట్రికల్ రేకుల పైన ఎక్కారండి, దిగాలి మీరు, చాలా ప్రమాదం అంటే అది, దిగాలి. ఎలక్ట్రికల్
మళ్ళీ ఒకసారి ట్రై చేయి.
చెట్ల మీద కూర్చున్నారు,
అవునే.
చూశారు, అన్ని దిక్కులు చూశారు, అందరినీ తృప్తిగా చూసుకున్నారు. వచ్చే ఏడు వస్తాం, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. గణపతి బప్ప, గణపతి బప్ప. జాగ్రత్త అండి, మీ మొబైల్ ఫోన్స్ జాగ్రత్త, మీ వ్యాలెట్స్ జాగ్రత్త. చీర చెంగును మెడ చుట్టూ కప్పి ఉంచుకోండి, మీ నగలు మీతో ఉంటాయి. ఈ మేడంకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, ఆవిడ ప్రపంచం కోసమే నగలేసుకొచ్చారు.
వెళ్ళేటప్పుడు జాగ్రత్త అండి, ఎవరు ఎవరు తోసుకోవద్దు, చిన్నపిల్లలు జాగ్రత్త, చేతిలో పట్టుకోండి, అటువంటి తప్పించుకునే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అక్కడక్కడ బారికేడ్స్ ఏర్పాటు చేస్తారు, కంగారు పడద్దు.
క్రేన్కి దూరంగా ఉండాలండి అందరూ కూడా. దయచేసి ఎవ్వరికి ఇబ్బంది కలిగించేలా మాత్రం ముందుకు వెళ్ళకండి. కెమెరాలతో వీడియోస్ తీసుకోవడం కోసం ఎక్కడ నడుస్తున్నాం, ఎలా వెళుతున్నాం అనేది కూడా పట్టించుకోవట్లేదు.
అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క కెమెరా పర్సన్ అయిపోయారు. ట్రిపుల్ ఆర్ బాహుబలి తీస్తున్న రేంజ్ లో ఉన్నారు. కానీ భద్రతే మనకి ముఖ్యం. స్వామివారి దీవెనలు, స్వామివారు మనతో నిత్యం ఉంటూనే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్త అండి. రెండు చేతులు ఎత్తి సెల్ ఫోన్ తో వీడియోలు తీస్తున్నారు. మీ పాకెట్లు గమనించుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడు చేతులు ఎత్తి వీడియోలు తీస్తున్నారు.